హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ నేను హనుమాన్ జయంతి రోజు షూట్ చేశాను. మార్నింగ్ ఇంట్లో పూజ అంతా అయిపోయిందనమాట. సో ఇవాళ ఎలాగూ వీకెండ్ కదా, సాటర్డే అనమాట. సో అందుకని పిల్లల్ని తీసుకొని టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. యుఎస్లో ఇది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. సో KaryaSiddhiHanuman Temple అని అంటారు. అంటే ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏదైనా వీసా ప్రాబ్లమ్స్ ఉన్న, health problems, health or wealth anything అనమాట, ఇలాంటివన్నీ బాగా సాల్వ్ అయిపోతాయి అని నమ్మకం అందరికీ. వీకెండ్స్ కానీ ఏదైనా స్పెషల్ డేస్లో కానీ ఈ టెంపుల్కి చాలామంది వస్తూ ఉంటారు. ఇవాళ హనుమాన్ జయంతి అండ్ అది కాకుండా వీకెండ్ సాటర్డే వచ్చింది. సో మేము కూడా పిల్లల్ని తీసుకొని టెంపుల్కి వెళ్తున్నాము. సో నేను కూడా ఈ టెంపుల్ ఎలా ఉంటుంది, ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆ ప్రిమిసెస్ కానీ అదంతా కూడా, ఇదంతా కూడా నేను మీకు ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. మేమున్న ప్లేస్ దగ్గర నుంచి టెంపుల్కి రీచ్ అవ్వడానికి ఒక ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. ఇక్కడ యుఎస్ఏలో ఏంటంటే పిల్లలకి మన కల్చర్ నేర్పించడం అనేది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఏదైనా కూడా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సో మనమే తీసుకెళ్ళాలన్నమాట. ఒకవేళ వాళ్ళకి ఏదైనా మన కల్చర్ కానీ ఇలాంటివి ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మనమే టెంపుల్స్కి తీసుకెళ్తూ ఇవన్నీ చూపిస్తూ ఉండి, లేదా మనం ఇంట్లో కూడా ఇట్లాంటివి ఫాలో అవుతూ ఉంటేనే అప్పుడు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి మన ట్రెడిషన్ ఇది, మన కల్చర్ ఇది అని. మోస్ట్లీ వాళ్ళు మనల్ని చూసే నేర్చుకుంటారు. ఇక్కడ చూసారా ట్రాఫిక్ ఎలా ఉందో? ఎందుకంటే మేము ఆల్మోస్ట్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోతున్నాము. మన వాళ్ళే అనమాట ఇండియన్స్, ఇంకా అందరూ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో చాలా మంది ఉంటారు. యాక్చువల్గా అయితే ఇప్పుడు టైం ట్వెల్వ్ అయిపోయింది అనమాట మేము స్టార్ట్ అయినప్పటికీ. ఈవెన్ ఆఫ్టర్నూన్ అయినా కూడా క్రౌడ్ అయితే మాత్రం చాలానే ఉంది. ఇప్పుడు మనం టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదేనండి టెంపుల్. కారు ఇక్కడే సైడ్లో పార్క్ చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఇదంతా కూడా టెంపుల్ బ్యాక్ సైడ్. టెంపుల్ అయితే చాలా పెద్దదనమాట, అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. యాక్చువల్గా యూఎస్లో ఎలా అంటే టెంపుల్స్ అన్నీ కాంప్లెక్స్ లాగా అలా తీసుకొని లోపల విగ్రహాలు అలాంటివన్నీ పెట్టి మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ టెంపుల్ షేప్లో ఇలా గోపురం, ధ్వజస్తంభం ఇలా ఉన్న టెంపుల్ అయితే one of the famous temple అండి ఇది మాత్రం. ఇక్కడ చూసారు కదా మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో, చాలా క్రౌడ్ ఉంది. అందులోనూ ఈరోజు హనుమాన్ జయంతి కదా, సో అందుకని చాలా మంది అనమాట. అందరూ కూడా ఇండియన్స్ అందరూ కూడా ఫెస్టివల్ అప్పుడు పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో ఇలా టెంపుల్స్కి వస్తూ ఉంటారు. టెంపుల్ ముందు ఇలా పెద్ద గ్రౌండ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ అందరు కూడా లైన్లో ఇలా నిలబడి ఉన్నారు. చాలా లైన్స్ ఉన్నాయండి ఇక్కడ, బాగానే క్రౌడ్ ఉంది కదా, సో అందుకని సో మేము కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఏ బాగా చెప్పు,
చెప్పు, జై శ్రీరామ్ చెప్పు.
బాగా చెప్పు నాన్న. చాక్లెట్ ఇస్తా చెప్తే. ఈయన ఆర్సి చాక్లెట్.
ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడంతా చూసారా అండి ఎలా ఉందో డిజైన్ అంతా కూడా. ప్రతి దగ్గర కూడా చాలా బాగా ఇలా డిజైన్ చేస్తున్నారు. మనకి వెళ్ళంగానే ఇక్కడ వినాయకుడు కనిపిస్తున్నారు కదా, ఇలా మన దేవుళ్ళన్నీ కూడా ఇక్కడ బాగా డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ధ్వజస్తంభం. చాలా హైట్ ఉంటుంది, అసలు గోపురం కూడా చాలా హైట్ ఉంటుంది. నిజంగా అండి, ఇంత దూరం ఇండియన్స్ ఇక్కడికి వేరే కంట్రీలో వచ్చి వాళ్ళకి ఇంత మంచిగా టెంపుల్ కూడా ఇక్కడ కూడా ఉంది, అవైలబిలిటీలో ఉంది అంటే నిజంగా బ్లెస్డ్గా ఫీల్ అవ్వాలి మనము. చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట ఈ డిజైన్ ఇదంతా కూడా. అసలు వీళ్ళు ఎలా చేశారో నాకు తెలియదు, ఇంత వేరే కంట్రీలో వచ్చి ఇట్లాగా నిజంగా మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. మనం లోపలికి వెళ్తున్నాం కదా, ఇక్కడైతే వాళ్ళు ప్లాంట్స్ కూడా సెల్ చేస్తున్నారనమాట. అంటే మనం ఏది తీసుకున్నా కూడా అంతా కూడా గుడికే అమౌంట్ అంతా వెళ్ళిపోతుంది. ఇది ధ్వజస్తంభం, చాలా హైట్ ఉంటుంది అండ్ నిజంగా చాలా బాగుంటుందండి. ఆ ఫీల్ అనేది చూస్తేనే మనకు తెలుస్తుంది. అంటే ఇలాంటి టెంపుల్స్ ఇండియాలో లేవా అని కాదు, ఇండియాలో చాలా మంచి టెంపుల్స్ ఉంటాయి. బట్ ఏంటి అంటే వేరే కంట్రీలో ఇంత మంచిగా మనకి ఉండడం అనేది గ్రేట్ కదా, ఎంతైనా కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఇది. ఇక్కడ మనకి రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇట్లా పరివారంతో ఇలా డిజైన్ చేస్తున్నారు. ఎంత బాగుందో చూడండి, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి పార్ట్ ప్రతి ఏరియాలో కూడా ఇలా డిఫరెంట్గా చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఇక్కడే గోపురము, ఇటుపక్క ఆంజనేయ స్వామి, ఇక్కడ రాముడు అమ్మవారు ఉన్నారు కదా, ఆపోజిట్లో ఇలా పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా ఇలా డిజైన్ చేస్తున్నారు. ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా లోపల క్రౌడ్ అంతా కూడా ఎక్కువగా ఉండడంతో సో ఫోర్ ఫైవ్ లైన్స్ దాకా అసలు చాలా టైం పట్టింది మాకైతే దర్శనం అవ్వడానికి. ఇక్కడ చుట్టూ కూడా వాల్ పెయింటింగ్స్ ఉన్నాయి. అంటే హనుమంతుడు పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ ఇక్కడ ఏంటి, రాముడి దగ్గరికి ఎలా వెళ్ళారు అండ్ సీత దగ్గరికి వెళ్ళడము, లంక తగలబెట్టి రావడము, ఇవన్నీ కూడా ఇవన్నీ మొత్తం అన్నమాట. హనుమంతుడి లాస్ట్లో పట్టాభిషేకం, ఇవన్నీ కూడా మొత్తం వాల్ పెయింటింగ్స్ చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది.
మనకు రీసెంట్గా శ్రీరామనవమి జరిగింది కదా, సో ఇక్కడ సీతారాములకి కళ్యాణం కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ కార్యసిద్ధి హోమం అని చేస్తూ ఉంటారు. అంటే మనకి ఏదైనా కోరికలు ఉండి, అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ లైక్ వీసా ప్రాబ్లం కానీ హెల్త్ కానీ ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది కదా, చేయించుకోవాలి హోమం అనుకుంటాం కదా కొంచెం పీస్ కోసం. సో కార్యసిద్ధి హోమం కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. అందరికీ ఇక్కడ ఏదైనా కోరుకున్నా అవుతుంది అని ఇక్కడ చాలామంది నమ్ముతూ ఉంటారు.
స్వామి చూడడానికి వెనుకల.
ఇదో ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో దుర్గామాత అమ్మవారు ఉంటారు, మిడిల్లో సీతారాములు ఉంటారనమాట. మొత్తం పరివారంతో ఉంటారు. కింద మనకు ఆంజనేయ స్వామి ఉంటారు. చాలా బాగా జరిగిందనమాట దర్శనం అయితే. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ వినాయకుడు స్వామి ఉంటారు. ఇక్కడ విగ్రహాలు ఉంటాయన్నమాట. మన దేవుళ్ళ విగ్రహాలు కొన్ని, పార్వతీ పరమేశ్వరులు, ఇలా వెంకటేశ్వర స్వామి, ఇలా విగ్రహాలు ఉంటాయి. అండ్ కృష్ణుడు కూడా ఉంటారు. ఇక్కడ మనం ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే ఇట్లా ఏదైనా రైస్ బ్యాగ్స్ కానీ అలాంటివి కూడా మనం ఇవ్వచ్చు. చూసారు కదా, ఇది లోపల టెంపుల్కి ఉన్న ఆర్కిటెక్చర్ చాలా డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా ఇదంతా.
From the Ganapati to be the summer of this year and not yesterday in the construction area.
ఇక్కడ Classical dances performance కూడా జరుగుతూ ఉంది. హనుమాన్ జయంతి కదా, సో అందుకని ఈ స్పెషల్ డే మాకు హనుమాన్ జయంతి చాలా బాగా జరిగింది. మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడే మనకి ప్రసాదం అవి కూడా పెడుతూ ఉంటారు. సో మేము అయిపోయిన తర్వాత టెంపుల్లోనే కేఫ్టీరియా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా మనం ఇక్కడే ఫుడ్ తీసుకొని తినచ్చు. మేమైతే ఇక్కడే లంచ్ అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము.
ఏ ఆరుష్, బాగుంది ఎలిఫెంట్. దాదా వచ్చి కూర్చోకూడదు. ఓకే ఓకే రండి, ఇంకా వెళ్దాం. మీ అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆ రాముల వారి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.